నేను సేమియాల upma 3-4 రకాలుగా చేస్తాను, అందులో ఇది ఒకటి. అండ్ ఇదైతే చాలా సింపుల్గా ఉంటుంది, చాలా బేసిక్ ఐటమ్స్తోనే మనకి రెసిపీ అనేది రెడీ అయిపోతుంది. చాలా సింపుల్గా క్విక్గా అయిపోతుంది. అండ్ నాకైతే చాలా ఇష్టం ఇలా సింపుల్గా అయిపోయే డిషెస్ అంటే, ఎందుకంటే మార్నింగ్ హడావిడి హడావిడిగా ఉంటుంది కాబట్టి ఇలా సింపుల్ డిషెస్ చేసేస్తే నాకు కొంచెం ఫ్రీ అయిపోతుంది. అండ్ మా బాబుకు కూడా చాలా ఇష్టము. అండ్ తను డేలో 3 మీల్స్కి ఇదే పెట్టినా కూడా తినేస్తాడు సేమియా, అంత ఇష్టం తనకి semiya upma అంటే. సో నేను రెగ్యులర్గా చేస్తూనే ఉంటాను కాబట్టి ఒకేలాగా చేయకోకుండా డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తూ ఉంటాను. సో అందులో ఇది ఒక టైప్ అన్నమాట. ఇందులో ఫస్ట్ ఏమంటే సేమియా వేయించుకోవాలి, ఆయిల్ వేసుకొని సేమియా వేయించుకోవాలి. కానీ నేను రోస్ట్ చేయలేదు, ఎందుకంటే ఆల్రెడీ నా దగ్గర రోస్టెడ్ సేమియా ఉంది, అందుకనే నేను రోస్ట్ చేయలేదు. డైరెక్ట్గా ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి పచ్చిమిర్చి ఎర్రగడ్డ వేసి బాగా వేయించుకున్నాను. అది బాగా వేగిన తర్వాత కొద్దిగా టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని అందులోకి ఇప్పుడు మనము ఒక గ్లాస్ సేమియా తీసుకున్నామంటే 2 గ్లాసులు వాటర్ తీసుకోవాలి. సో 2 గ్లాసులు వాటర్ తీసుకొని అవి బాగా బాయిల్ అయిన తర్వాత సేమియా వేసేసుకొని దాన్ని బాగా ఉడికించుకోవడమే, అంతే. చాలా సింపుల్గా ఈజీగా అయిపోతుంది semiya upma. అండ్ మీరు ఎలా తింటారు, ఏ కాంబినేషన్తో అయితే మీరు semiya upma తింటారో చెప్పండి. నేనైతే కన్నా semiya upma చేసినా అంటే ఖచ్చితంగా చక్కెర ఉండాల్సిందే. సేమియాలో చక్కెర వేసుకుని తింటే ఆ టేస్టే వేరబ్బా. వీడియో కనుక నచ్చితే సబ్స్క్రైబ్.